ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ కులం ఆ కులం అని లేదు, అన్ని కులాల వారు నాకు ఓట్లు వేసి మేము నీకు అండగా ఉన్నాం, మీరు నా కుటుంబ సభ్యుడు అని అందరూ కూడా భావించి ఈరోజు నన్ను గెలిపించి ఇక్కడ నిలబెట్టారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా క్రిస్టియన్స్ ఓట్లు వేయరనే దుష్ప్రచారం ఏదైతే ఉందో దానికి కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఈరోజు నాకు అత్యధికంగా క్రిస్టియన్స్ ఉన్నటువంటి బూతుల్లో కూడా మెజారిటీ ఇచ్చి నన్ను ఆశీర్వదించిన మీ అందరికీ కూడా, దానికి సహకరించినటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తప్పనిసరిగా నేను మీ అందరికీ ఆప్తుడిగానే ఉంటా, అందరికీ మీ అందరిలో ఒకటిగా నేను ఎప్పుడూ భావిస్తాను. ఒక ప్రభు ఏదైతే మనకు అవకాశం కల్పించారో, మీరు ఏదైతే రాజుల కొరకు ప్రార్థన చేశారో, ఒక మంచి ప్రభుత్వం వస్తే, ఒక మంచి రాజు ఉంటే రాష్ట్రం బాగుంటుంది, నియోజకవర్గం బాగుంటుందని దానికి అనుగుణంగా ప్రభు ఇచ్చిన ఆశీస్సులతో వచ్చినటువంటి ఈ పదవి ద్వారా నా మీద మరింత బాధ్యత పెరిగిందని నేను భావిస్తున్నాను. నేను ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక ఒకరికో ప్రతినిధిని కాదు, అన్ని కులాలకి అన్ని వర్గాలకి ప్రతినిధిని, మీ అందరి వాడిని. అందులో ఎటువంటి అనుమానము అవసరం లేదు. మీకు మీకు ఏ అవసరం ఉన్నా నేను మీ అందరికీ అండగా ఉంటాను. మీరు నన్ను ప్రభు చెప్పినట్లు నన్ను మీరు మీలో కలుపుకోండి, నేను మీలో ఒకటిగా మీ అందరికీ కూడా సేవ చేస్తాను. సో ఆ విధంగా మనందరం కూడా కలిసి మన నియోజకవర్గ అభివృద్ధితో పాటుగా ఈరోజు సేవ ఇవన్నీ కూడా చేస్తూ ముందుకు వెళ్దాం. అలాగే మీకు ఉన్నటువంటి ఈరోజు సువార్త సభలకు సంబంధించి, సమావేశాలకు సంబంధించి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులన్నీ కూడా రాకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. అలాగే ముఖ్యంగా ఈరోజు బీసీ నాన్ ఎస్సీ దానికి సంబంధించి బరియల్ గ్రౌండ్స్కి సంబంధించి స్థలాల సమస్య ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా ఉంది. మరలా పెడతాం తప్పనిసరిగా. దాని మీద కూడా నేను కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని దాన్ని ఫాలోఅప్ చేసి ఏ విధంగా దాని మీద ముందుకి మనం సాధించుకుంటాం అనేది తప్పనిసరిగా నేను ఆ విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కృషి లోపం అయితే ఉండదు. నేను ప్రతి అంశం మీద ఏదైతే హామీ ఇచ్చానో ఆ హామీలన్నింటి మీద కూడా కృషి చేస్తాను. గతంలో కూడా అత్తిల్లో కూడా ఈ బరియల్ గ్రౌండ్స్కి సంబంధించి మేము కొంత ప్రాసెస్ చేసాం అప్పుడు, కానీ అది తర్వాత ప్రభుత్వం మారటం వలన ఆగిపోయిన పరిస్థితి ఉంది. తప్పనిసరిగా ఈసారి మళ్ళా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాను. అలాగే ఈరోజు మనకి రావాల్ మనకి కావాల్సినటువంటి క్రిస్మస్ వేడుకలకు సంబంధించి స్కూల్లో ఉన్నటువంటి గ్రౌండ్స్ కానీ దానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది కూడా అధికారులతో చర్చించి మీకు ఇబ్బంది లేకుండా మనందరం కూడా క్రిస్మస్ వేడుకలు ఘనంగా చేసుకునే విధంగా నేను మీ అందరికీ కూడా సహకారం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇవే కాకుండా మీకు వ్యక్తిగతంగా కానీ మీకు ఏ ఇబ్బంది ఉన్నా తప్పనిసరిగా నా దగ్గరగా డైరెక్ట్గా రావచ్చు. ఎవరి రికమెండేషన్లు అవసరం లేదు. నేను ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉండి మీకు నా సహాయ సహకారాలు అందిస్తాను. అదేవిధంగా మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అదే నా స్వార్థం. అదొకటే మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ ఆశీస్సులు అందించండి, ప్రార్థనలో పెట్టండి. నాకు ఇంకా మరింత శక్తినిచ్చే విధంగా, ఈ నియోజకవర్గానికి సేవ చేసే విధంగా నాకు ఆ బలాన్ని, దైవ సంకల్పాన్ని మీరు కల్పించాలి. మీ ద్వారా ఆ దేవుడు, దేవాది దేవుడు మన నియోజకవర్గ అభివృద్ధిని ఇంకా ఎక్కువగా చేసే విధంగా నాకు అన్ని విధాలుగాను కూడా సహాయ సహకారాలు అందించాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.